ఒకటి మాత్రం నిజమండి, మన రాష్ట్రానికి గతంలో ఎంతమంది పాలకులు వచ్చినా లేదా భవిష్యత్తులో ఎంతమంది మారినా చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఆయన ఆలోచన, ఆయన విజన్, ఆయన ముందు చూపు వేరు. సో ఆయన్ను ఒక లీడర్ కంటే, ఒక పొలిటీషియన్ కంటే ఒక అడ్మినిస్ట్రేటర్గా, ఒక పరిపాలకుడుగా, ఒక పాలనా దక్షుడిగా అందరూ ఇష్టపడతారు. చాలామంది రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర బాగోగులు కోరుకునే వాళ్ళందరూ ఆయన్ను ఖచ్చితంగా ఫాలో అవుతారు. దానికి కారణం ఏంటంటే ఆయన సీఎం కుర్చీలో ఉన్నంతసేపు రాష్ట్రాన్ని ఏం చేయాలి, భిన్నంగా ఉండాలి అండ్ గొప్పగా ఉండాలి, ఒక విజన్, ఇదిగో పలానా సంవత్సరం నాటికి ఒక స్థాయిలో ఉండాలి అన్నట్టు ఆలోచిస్తారు. ఇప్పుడు మా జనరేషన్ చిన్నప్పుడు ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ అనేది ఉండేది, ఎప్పుడు అదే మాట వచ్చేది ఆయన నోటి నుంచి. అండ్ ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆయన సీఎం అయ్యాక విజన్ ట్వంటీ ట్వంటీ నైన్ అనేవాళ్ళు. అలాగే ఇప్పుడు ఆయన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నారు. సో ఇప్పుడు మన రాష్ట్రానికి వచ్చేసరికి మొత్తం అన్ని ప్రాంతాల అభివృద్ధి వికేంద్రీకరణకు ఒక సూపర్ ప్లాన్ ఒకటి వేశారనమాట. మనం కోస్తా, రాయలసీమ, ఉత్తరాంధ్ర అంటాం. ఈ మూడు ప్రాంతాలను మూడు ఎకనామిక్ కారిడార్లుగా విభజించి ఆ ప్రాంతాలకు ఐఏఎస్ అధికారులను ఇన్ఛార్జీలుగా, సమన్వయకర్తలుగా వేసి ఆ ప్రాంతాల అభివృద్ధి కోసం పూర్తి స్థాయి ప్రణాళికలు సిద్ధం చేయడానికి నీతి ఆయోగ్ అండ్ సింగపూర్కి సంబంధించిన కొన్ని సంస్థలతో ఒప్పందం చేసుకుంటుంది ప్రభుత్వం. విశాఖపట్నం ఎకనామిక్ కారిడార్, ఈ కారిడార్లో ఎక్కువగా petrochemicals, green hydrogen, I T and ship building, iron and steel ఈ రంగాల మీద ఎక్కువగా ఇక్కడ దృష్టి పెడతారు. అమరావతి ఎకనామిక్ కారిడార్, సో ఇక్కడ ఈ ప్రాంతంలో finance, quantum, deep tech and R and D ఈ రంగాల్లో ఇక్కడగా ఎక్కువ ఫోకస్ పెట్టబోతున్నారు. Tirupati economic corridor, Rayalaseema economic corridor అని పెట్టాలో లేదా తిరుపతి ఎకనామిక్ కారిడార్ అని పెట్టాలని చూస్తున్నారు. మేబీ రాయలసీమనే పెట్టవచ్చు. ఈ ప్రాంతంలో space, electronics, defence, tourism, semiconductors ఈ రంగాల్లో ఇక్కడ ఎక్కువగా ఫోకస్ పెట్టబోతున్నారు. మీరు చూడండి, ఈ ప్రాంతంలో ఒక రకమైన ఫోకస్, ఈ ప్రాంతంలో ఒక రకమైన ఫోకస్, ఈ ప్రాంతంలో ఒక రకమైన ఫోకస్. ఆ ప్రాంతాలకు ఏది అనుకూలం, ఏదైతే బాగుంటుంది అనే దాన్ని బట్టి ఆలోచించి పెట్టారనమాట. ఇప్పుడు ఆల్రెడీ విశాఖపట్నంలో IT and ship బిల్డింగ్కి సంబంధించి, గ్రీన్ హైడ్రోజన్కి సంబంధించి కొన్ని ఒప్పందాలు వచ్చాయి. ఐటీకి సంబంధించి డేటా సెంటర్స్, ఏఐ సెంట్రలైజ్డ్ హబ్స్కి పెద్ద పెద్ద సంస్థలు గూగుల్, మైక్రోసాఫ్ట్, టీసీఎస్, కాగ్నిజెంట్ లాంటి పెద్ద పెద్ద సంస్థలు ఆల్రెడీ ఒప్పందాలు చేసుకున్నాయి, వస్తున్నాయి. అలాగే గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టులు కూడా వస్తున్నాయి. అండ్ స్టీల్, ఆర్సెలార్ మిత్తల్ లాంటి పెద్ద పెద్ద స్టీల్ కంపెనీలు వస్తున్నాయి కదా. అలాగే అమరావతికి సంబంధించి క్వాంటమ్ కంప్యూటర్ రెడీ అవుతోంది, జనవరి నుంచి దాన్ని లాంచ్ చేయబోతున్నారు. అలాగే deep tech R and D finance finance సంబంధించి ఆల్రెడీ పదిహేను ప్రభుత్వ అండ్ ప్రభుత్వేతర రంగ బ్యాంకులు పదిహేను అండ్ వివిధ సంస్థలకు సంబంధించి ప్రధాన కార్యాలయాల శంకుస్థాపన మొన్న జరిగింది. అలాగే తిరుపతి ప్రాంతంలో మనకు ఆల్రెడీ తెలుసు, అక్కడ ల్యాండ్ బ్యాంక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ ఎక్కువ భూములు ఇవ్వచ్చు. ఇప్పుడు విశాఖపట్నంలో మనం కావాలంటే ఒక ఐదు వందల ఎకరాలు ఇవ్వడం కష్టం కావచ్చు, కానీ రాయలసీమ ప్రాంతంలో చాలా ఈజీ, ల్యాండ్ బ్యాంక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ electronics, solar, semiconductors, defence, tourism, space రంగాలకు సంబంధించి ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారు.